మరొక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాలి. ఏంటి అంటే, మన రిఫ్లెక్షన్ ఛానల్ తాజాగా ఒక వీడియో పెట్టడం జరిగింది. రిఫ్లెక్షన్ ఛానల్ అమోఘ్ దేశపతి వారిది మిత్రుడు, వారి ఛానల్లో మానిటైజేషన్ దూరం చేశారు. కారణాలు ఏమిటో తెలియదు స్పష్టంగా. అంటే అయోధ్య మీద ఒక వీడియో పెట్టడం జరిగింది, అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి. అందులో ఏదో తప్పుగా మాట్లాడేశారనో ఏమో, మొత్తానికి అది కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి మానిటైజేషన్ తీశారు. ఒక విషయం అర్థం చేసుకోండి, ఈ వీడియోస్ వాటిల్లో వచ్చే రెవెన్యూ మీదనే మా ఛానల్స్ అన్నీ డిపెండ్ అయి ఉంటాయి. చాలా వివరణలు ఇచ్చేసాం, ఇప్పుడు దాని గురించి లెందీ స్పీచ్ ఇవ్వలేను. బట్ మేము అయితే రిఫ్లెక్షన్కి ఏదైతే జరిగిందో ఆ అన్యాయాన్ని ఖండిస్తూ ఉన్నాం. వారికి మనం ఎలాగైనా సరే అన్ని విధాలుగా మద్దతుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. మాలో మాకు ఇక్కడ ఒక పాయింట్ కూడా చెప్పాలి. మొన్న నేను మంత్లీ నెలవారీ చందా అని చెప్పేసి పెడతా ఉంటాం. మాకు తప్పదు, మేము పెడతాం, మాటలు పడినా సరే. పెడితే ఒక ఆయన పెట్టాడు కింద కామెంట్, బ్రదర్ మనోడే అనుకుంటా. ఏమన్నారంటే, అటు రిఫ్లెక్షన్ వాళ్ళు అడుగుతున్నారు, శివశక్తి వాళ్ళు అడుగుతున్నారు, హిందూ జనశక్తి వాళ్ళు అడుగుతున్నారు, మీరు అడుగుతున్నారు, మేము ఎవరికని ఇవ్వాలి అని అడిగారు. చాలా మంచి ప్రశ్నే, కానీ కొంచెం ఆలోచిస్తే అర్థమవుతుంది. మేమందరం కలిసి భిన్నమైనటువంటి మార్గాల్లో ప్రయాణిస్తూ ఒకే లక్ష్యం కోసం పరిశ్రమిస్తూ ఉన్నాం. దేశ భద్రత, ధర్మ రక్షణ. కాకపోతే ఆలోచన విధానాలు అంటే ఒకే డ్యాన్స్ స్టెప్పు నలుగురు స్టార్ హీరోలు నలుగురు ఒకేలాగా వేయలేరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రేస్ ఉంటుంది. అలాగే ఒక యుద్ధం అంటూ చేస్తున్నప్పుడు పదాతి దళాలు ఉంటాయి, వాయుసేన ఉంటుంది, జలమార్గంలో కూడా పోరాటం చేయాల్సి ఉంటుంది. ఇలా భిన్నమైనటువంటి వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఉంటాయి. ఇక్కడ హెల్దీ కాంపిటీషన్ మా మధ్య ఉంటుంది. అట్ the same time మాలో మాకు ఎవరికన్నా ఇబ్బంది కలిగితే అంతా కలిపి ఒక తాటి మీదకి వస్తాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మేము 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 విడివిడిగా విడివిడిగా ఉండే ఛాన్సే లేదు, మేమంతా ఒకటి. ఇప్పుడు ఈరోజు అమోఘ్ దేశపతికి ప్రాబ్లం వచ్చింది, మేమంతా ఒకటే ఆలోచిస్తాం ఎట్లా మళ్ళీ దాని నుంచి బయటకు రావాలి అని. అలాగే హెల్దీ కాంపిటీషన్ ఉంటుంది, ఎక్కువ వీడియోలు పెట్టాలి, రెవెన్యూ జనరేట్ చేయాలి, తద్వారా నెలవారీ జీతాలు గడవాలి, ఇవన్నీ ఉంటాయి మా సమస్యలు. ప్రతి నెల అమ్మో ఒకటో తారీఖు లాగా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు ఎవరికి ఇవ్వాలి అనే ఆ ప్రశ్న మీరే వేసుకోండి. మీకు ఎవరి ద్వారా ఎక్కువగా సమాచారం వ్యాప్తి చెందుతుంది అట్లా ఇవ్వచ్చు. అందరికీ ఇచ్చే శక్తి ఉంటే అందరికీ ఇవ్వచ్చు, లేదా ఒక నెల ఒకరికి ఇవ్వచ్చు. అది మీ ఇష్టం, అది మీ విచక్షణ. దాన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. మొహమ్మద్ జుబైర్ అనేవాడు ప్రతీ నెల ఫండ్ రైజ్ చేస్తాడు. మొహమ్మద్ జుబైర్ ఫ్యాక్ట్ చెక్ పేరిట ఈ దేశంలో ఎన్ని రకాల విషపు వార్తల్ని ప్రొడ్యూస్ చేశాడో మనం చూసాం.
పద్నాలుగు లక్షలు కావాలని చెప్పేసి ఏడు లక్షలు అందే ఇంకో ఏడు లక్షలు కావాలని చెప్పి మేము ఎప్పుడైనా టార్గెట్లు పెట్టామా మాకు ఇంత కావాలి అని? పైగా యూట్యూబ్ కూడా సపోర్ట్ చేయదు. మనకు ఆల్రెడీ మన ఛానల్కి కూడా యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ ఒకటి వేసాడు. ఎవడు ఆ దొంగ బాబా మీద మనం పోరాటం చేసినందుకు ఆయన ఏకంగా మరి అదేమి సిద్ధగురు లక్షణమో నాకు అర్థం కాలే. ఆ శక్తిపాతం ఏడికి పోయిందో, అంత అహంకారం, అంత భయమా, అంత కక్ష సాధింప? సూటిగా నాలుగు ప్రశ్నలు తగిలితే మన మీద కాపీరైట్ స్ట్రైక్ వేసాడు. స్ట్రైక్ వేయడం వల్ల ఛానల్ గ్రోత్ తగ్గుతుంది, గ్రోత్ తగ్గితే రెవెన్యూ తగ్గుతుంది. మరి మొత్తం ఒక ఐదు నుంచి ఏడుగురు మధ్య, అంటే ఇద్దరు దూరం నుంచి పనిచేస్తే, ముఖ్యంగా Bharatavarsha అంటే ఒక సెవెన్ మెంబర్స్ కలిసి పనిచేసేటటువంటి సంస్థ. మరి ఏడుగురికి కనీస వేతనాలు లెక్కేసుకున్నా మేము ఎక్కడి నుంచి సంపాదిస్తాం? సరే, మేము చేయకుండా ఇవన్నీ సంస్థలు అలా మూసుకుని ఉంటే ఒకసారి ఇమాజిన్ చేయండి, ఆ వరల్డ్ ఎలా ఉంటుంది? తెలుగు నేల మీద ఈ ఛానల్స్ లేకపోతే పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి, జస్ట్ ఇమాజిన్. ఆ తర్వాతే మాట్లాడండి. అలాగే రిఫ్లెక్షన్ ఛానల్కి ఏదైతే జరిగిందో దాని గురించి కూడా మనం సెపరేట్గా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం.